కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కళాశాలలు కొనసాగుతూ ఉంది. మన నరసరావుపేట గాంధీ పార్క్ ఎదురుగా అయ్యా అందరూ వచ్చి మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానాన్ని నిరసిస్తూ వ్యాప్తంగా జరుగుతోంది. అమ్మా, మీలాంటి వాళ్ళు పైకి రావాలా, డాక్టర్లు అవ్వాలా, వైద్యం ప్రైవేటీకరణ చేయవద్దని సేకరిస్తున్నామమ్మా. గవర్నర్కి ఇస్తాం అన్నమాట. అవునా కాదమ్మా? గవర్నమెంట్ రంగంలోనే ఉండాలి. అబ్బాయి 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 నిన్నే నువ్వు పెన్ను కొనుక్కొచ్చావు కదా, అందుకని నీకు బహుమతి. షాప్లయా? ఓ రైట్ రైట్. అందరూ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రభుత్వ రంగంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మీడియాకి రెండు మాటలు చెప్పండి అమ్మా. ఇది మెడికల్ కాలేజీలు ఉండాలా అక్కర్లేదా? ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవచ్చా? తప్పు కదా. పేద మధ్యతరగతి వర్గాల నుంచి ఎంతోమంది మీలాంటి పిల్లలు బైపీసీకి సీట్లు వస్తాయి. అవి ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే అందరూ అమ్మేసుకుంటారు. కోట్లు కోట్లు గుమ్మరించి మొత్తం కాలేజీలను ప్రైవేట్ పరం చేయవద్దని, పేదలకు ఉచిత వైద్యం అందించేటువంటి సౌకర్యాన్ని ఆపవద్దని కోరుతూ ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటానికి మద్దతుగా ఈ యొక్క సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అమ్మ రెండమ్మా తప్పకుండా మన పేద బాబు ఇప్పుడు ఈ మైక్ ఛార్జీని మన
ముఖ్యం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశము అంటే ప్రాంతము. అయితే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారో, ఎక్కడైతే ప్రజలు ఆనందంగా ఉంటారో, ఎక్కడైతే ప్రజలు
ప్రజలు రావాలి ముందుకి. ఈ యొక్క కాలేజీల్ని మరి ప్రైవేట్ పరం చేయకూడదు, ప్రభుత్వ పరంగానే ఉండాలా. సామాన్యమైన పిల్లవాడు ఒక డాక్టర్ కావాలి, సామాన్యమైన రోగికి మరి వైద్యం అందాలి, సామాన్యమైన పిల్లవాడు యొక్క కలలు పండాలి అనేటువంటి ఒక ఆశయంతో ఆధ్వర్యంలో కాబట్టి కోటి సంతకాల ఉద్యమం అనేది చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమం ఇది. మరి 17 కాలేజీలు గ్రామాల్లో మరి అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని కూడా తీసే.
రాష్ట్రంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతూ దగ్గర కార్యక్రమం నిర్వహిస్తూ ఉదయం సంతకం చేసి ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇవ్వాల్సిందిగా స్వచ్ఛందంగా వచ్చి మీ యొక్క మద్దతును తెలియజేయండి. కోటి సంతకాల సేకరణలో పాల్గొనండి. ఇంటలెక్చువల్ ఫోరం తరఫున
మాకైతే ఒక అమ్మాయి వచ్చినట్టుందండి.
ఇప్పటికే ఈ సెంటర్లో,
వెనక్కి రావా కొద్దిగా?
గాంధీ పార్క్ సెంటర్లో ఇప్పటికే 200 మంది పైగా సంతకాలు చేసి తమ యొక్క మద్దతును తెలియజేశారు.
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
పేదవాడికి రోగం వచ్చిందంటే మరి ఎక్కువ బిల్లులు కట్టి మా రోగాన్ని తగ్గించుకోలేని పరిస్థితి మున్ముందు కనపడుతున్నది. ప్రైవేట్ కాలేజీలు ఉండాలి, మెడికల్ కాలేజీ. వారి పిల్లవాడు వైద్యుడు కావాలన్నా కూడా మరి గవర్నమెంట్ పరంగానే మెడికల్ కాలేజీలు ఉండాలి అని ఒక గొప్ప సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి కోటి ఉద్యమాల గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి మిగతా నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కోటి సంతకాల మరి ఉద్యమంలో పాల్గొంటున్నారు.
గురువు గారు కూర్చోండి, మీరు కూర్చోమన్నా.
మరి ఇది ఒక స్వాతంత్ర సమర ఉద్యమంలా కనపడుతోంది. ఇక్కడ మెడికల్ కాలేజీ ఉద్యమం మరి ప్రైవేట్ పరం అయితే సామాన్యుడికి వైద్యం అందేటువంటి పరిస్థితులు మునుముందుగా లేనటువంటి పరిస్థితి. మరి ప్రైవేట్ పరం అయితే ఏ విధంగా సామూహిక ఏర్పాటు చేసినటువంటి కాలేజీలు నిధులతో కాలేజీలు ఏర్పాటు కావాలి, ప్రజలకు న్యాయం జరగాలి అనేటువంటి ఒక గొప్ప ఆశయంతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఇది అందరూ
తీశాను సార్. ఓకే అండి.
సేకరణ జరుగుతున్నది.
మెడికల్ కళాశాలల ప్రైవేటు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమాన్ని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు వైఎస్ఆర్ పార్టీ చేపట్టినటువంటి ఈ ఉద్యమాన్ని స్థానిక మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ రోజున నరసరావుపేట నడిబొడ్డున గాంధీ పార్క్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికే 200 మంది పైచిలుకు సంతకాలు చేశారు. వచ్చిన వాళ్ళు జగనన్న కోసం చేసే సంతకం, రాష్ట్రం కోసం చేసే సంతకం అని చెప్పినటువంటి ఉత్సాహంతో ముందుకు వచ్చి ఈ ప్రైవేటు పరమనేటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ చేస్తున్నారు సంతకాలు. కనుక ఈ ప్రజల కోసంగా చేపట్టిన ఈ ఉద్యమంలో ప్రజల యొక్క పక్షాన నిలబడి పాటుపడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియచేస్తూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో సాగేటువంటి ఈ పథకాలన్నీ కూడా మరలా వాస్తవంలోకి వస్తాయి. అలాగనే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని రాష్ట్రంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఈ బలంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చూసుకోవాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉంది. అలాగనే ఈ ప్రైవేటు పరమైన నిర్ణయాన్ని ఖండిస్తూ ఉద్యమాన్ని చేపట్టామని మనవి చేసుకుంటున్నాం.
అనుబంధ సంస్థ అయినటువంటి ఇంటలెక్చువల్ ఫోరం మేధావుల వేదిక ఆధ్వర్యంలో ఈ రోజున ఈ గాంధీ పార్క్ దగ్గర మేము ఏర్పాటు చేసినటువంటి ఈఎం స్వామి గారు ఇతర నాయకుల నేతృత్వంలో గోపిరెడ్డి గారి ఆశీస్సులతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా జయప్రదమైంది. చాలామంది ఉత్సాహంగా ఈ సంతకాలు చేసి కొద్ది కొద్ది సమయంలోనే 200 పైచిలకు సంతకాలు చేశారు. మాకు ముఖ్యంగా చాలా ఉత్సాహం కలిగింది, ఇంకా ఇంకా చేయించాలని చెప్పి. రేపు కూడా ఈ యొక్క శిబిరాన్ని కొనసాగిస్తాము. తప్పనిసరిగా ఈ కోటి సంతకాలతో సేకరణతో మన గవర్నర్ గారికి దీన్ని ఇవ్వటం ద్వారా ఒక మంచి మెసేజ్ మరి జాతీయ స్థాయిలో వెళుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క విషయంలో, ఈ ప్రైవేటీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా వెనుకంజ వేస్తాడని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఆ రకంగా బుద్ధి చెప్పి ఈ యొక్క పీపీపీ అని ఆయన బంద్ అని చెప్పి, పీపీపీ ఏమిటయ్యా, ఇప్పుడు ప్రజల ఆస్తులకేమో ఉరితాడు, ప్రైవేటు వాడికేమో పూలదండ, అది కార్యక్రమం. అది పీపీపీ లేదు, వాడు బందలేదు. అది ఇంగ్లీష్లో ఏమిటి ఆ మాటలు ప్రజలకు అర్థం కావాలంటే ప్రజల ఆస్తులకు ఉరితాడు, ప్రైవేటు వాడికి పూలదండ. ఇటువంటి కార్యక్రమాలని ఆయన వెంటనే విరమించుకోవాలని చెప్పి మనం ఇది ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఈ యొక్క మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. ఇప్పటికే నిర్మాణం ఏదైతే ఏదో అంటారండి సేఫ్ క్లోజర్.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర సెక్రటరీ ఈవీఎన్ స్వామి గారు, అట్లానే మహాత్మా గాంధీ స్మారక పోరాట సమితి అధ్యక్షులు ఈదర గోపీచంద్ గారు, అట్లానే జోగిరెడ్డి గారు, రిటైర్డ్ తెలుగు పండిట్ జోగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నర్సరావుపేట నడిబొడ్డులో ఉన్న ఈ యొక్క గాంధీ పార్క్ దగ్గర మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో 200 మంది తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత, ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేకత అనేది వెల్లుపెక్కుతుంది. ఈరోజు గంటలోనే దాదాపు 200 నుంచి 250 మంది సంతకాలు సేకరణ చేసే కార్యక్రమం చేశారంటే ప్రజల్లో ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద వ్యతిరేకత అనేది స్పష్టంగా ఈరోజు తెలుస్తూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కాదు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతులే కాదు, సానుభూతి పరులే కాదు, బయట వాళ్ళు ఇతరులు కూడా ఈరోజు ఈ నిర్ణయం తప్పు, ఈ నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామనే ఆలోచనతో స్వచ్ఛందంగా వాళ్ళంతటా వాళ్లే వచ్చి సంతకాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, నిద్రపోతున్న ఈ ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం మేలుకోవాలి, కళ్ళు తెరవాలి, ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలకు గాను సుమారు 2750 ఎంబీబీఎస్ సీట్లు కొత్తగా మెడికల్ కాలేజీలో రావటమే కాకుండా పేదవాళ్ళు చదువుకోవడానికి అనుకూలంగా ఈ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 8,500 కోట్ల రూపాయలతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాకి ఉండాలి, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ మెడికల్ కాలేజీలన్నిటి కూడా ప్రారంభించడం జరిగింది. ఒకవైపు వైద్య విద్యని ప్రోత్సహించడమే కాకుండా మరొక వైపు ఆ జిల్లాలో ఆ యొక్క మెడికల్ కాలేజీ కానీ హాస్పిటల్ కానీ ఎటువంటి జబ్బులు వచ్చినా అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకుంటారని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఉదాహరణకు మొన్న పార్వతీపురం మన్యం జిల్లాలో 200 మంది ఎస్టీ హాస్టల్లో చదువుతున్న విద్యార్థినులు ఫుడ్ పాయిజనింగ్తో హాస్పిటల్ పాలైతే పార్వతీపురం నుంచి విశాఖపట్నం దాదాపు 200 కిలోమీటర్లు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే అక్కడే ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్ లోపే వైద్యం లభించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రంలో సమర్థిస్తున్నారు అనేది వాస్తవం.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు రోజు చార్టెడ్ ఫ్లైట్లో మీరు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తిరిగిన ఖర్చు పెడితే ఒక మెడికల్ కాలేజ్ ఆల్రెడీ అయిపోయేది. ఈరోజు హైదరాబాద్కి, ఆంధ్రప్రదేశ్ అమరావతికి ఒక్కొక్కరు ఇప్పటికే వందల సార్లు ప్రయాణం చేశారు చార్టెడ్ ఫ్లైట్లో. ఈ ఖర్చు పెడితే ఒక మెడికల్ కాలేజ్ 1000 కోట్ల రూపాయలతో ఒక మెడికల్ కాలేజ్ పూర్తయ్యేది. సారీ, 500 కోట్ల రూపాయలతో ఒక మెడికల్ కాలేజ్ అయిపోయేది. అట్లానే ఐకానిక్ బ్రిడ్జిలు కడతా ఉంటున్నారు 2500 కోట్లు పెట్టి రాజధానిలో. ఒక రోడ్డు వేయడానికి కిలోమీటర్కి దాదాపు 60 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు రాజధానిలో. నేను అనేది మెడికల్ కాలేజ్ అంటే భావి తరాలకు ఎంతో మందికి ఉపయోగపడేది, ప్రజల ఆరోగ్యంకి ఈరోజు ఎంతో మేలు చేసే కార్యక్రమం. ఈరోజు ఈ రాష్ట్రంలో 2,25,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు ఇప్పటికే. దాదాపు 18 నెలల్లో 2,25,000 కోట్లు అప్పు చేశారు. ఒక 5,000 కోట్లు పెట్టి కాలేజీలు కట్టలేరా? సంవత్సరానికి 1000 కోట్లు పెట్టి 10 కాలేజీలు పూర్తి చేయలేరా? 7 కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. 100% పూర్తి అయిపోయిన 7 కాలేజీలు. 7 కాలేజీల్లో తరగతులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాయి. 5 కాలేజీలు ఆల్రెడీ తరగతులు ప్రారంభించారు. ఇంకొక 2 కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వాటిలో ఉన్న పరికరాలు కూడా, పులివెందుల కాలేజీలో ఉన్న పరికరాలు కూడా వేరే చోటకి మార్చే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకు ఈ దుస్థితికి తీసుకొచ్చారని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ఆయన మీద తీర్చుకోండి, అంతేగాని అక్కడున్న ప్రజల మీద కడపలో మెడికల్ కాలేజ్, పులివెందులలో మెడికల్ కాలేజీలు ఉండకూడదని చెప్పి అక్కడి నుంచి పరికరాలు తీసుకెళ్లి వేరే కాలేజీలు అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పరికరాలు కూడా కొనలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అని ఈరోజు అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కొన్న పరికరాల్ని ఈరోజు మీరు ఉపయోగిస్తున్నారంటే పరికరాలు కూడా కొనే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ తీవ్రమైన అభ్యంతరకరం. ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ గవర్నర్ గారికి కోటి సంతకాలు ఇచ్చి అందించే కార్యక్రమం కూడా త్వరలోనే జరుగుతుంది. ఈరోజు అద్భుతమైన స్పందన. ఉదయం లాయర్లు, అడ్వకేట్సు, ఇప్పుడు ఇంటలెక్చువల్ ఫోరం, చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపు కూడా, రేపు మధ్యాహ్నం నుంచి రేపు ఉదయం ర్యాలీ ఉంది. ఏది కోటి సంతకాలకు వ్యతిరేకంగా గుంటూరు రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ఉదయం 10 గంటలకి ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఆ ర్యాలీలో అందరూ కూడా తప్పకుండా పాల్గొనవలసిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మల్లమ్మ సెంటర్ మీద నుంచి గడియార స్తంభం మీద నుంచి ఆర్టీఓ ఆఫీస్ దాకా నడిచి వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ రేపు మళ్ళీ మధ్యాహ్నం 4 గంటల నుంచి ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం ఇక్కడే కొనసాగుతుంది. ఇంకా ఉత్సాహవంతులు, కొత్త వాళ్ళు అందరూ కూడా సంతకాలు చేయడానికి ముందుకు వస్తున్నారని చెప్పి భావిస్తూ ఈ క్యాంపుని కొనసాగించే మంచి అద్భుతమైన స్పందన లభించడంతో ఈ క్యాంపును రేపు కూడా కొనసాగించే కార్యక్రమం చేస్తామని తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, యువకులందరికీ, అట్లానే ఈ కార్యక్రమంలో సంతకాలు చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.